నమస్తే friends, welcome to A R K Talks. ఈ మధ్యకాలంలో ప్రపంచంలో తరచుగా వినిపిస్తున్న పేరు జెఫ్రీ ఎప్స్టీన్. జెఫ్రీ ఎప్స్టీన్ అంటే ఎవరో అందరికీ ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే ఈ ఎప్స్టీన్ ఫైల్స్ బారిన పడి ఎంతోమంది తమ పేరు ప్రఖ్యాతను పూర్తిగా కోల్పోయారు. నిన్నటి వరకు ఆహా ఊహా అన్నవారు ఇప్పుడు వారిని అనుమాన దృక్కులతో చూస్తున్నారు. ఛీ, ఇతను ఇలాంటి వాడా, వీరు ఇలాంటి వారా అని వారిపై సమాజంలో చిన్నచూపు పెరుగుతోంది. సరిగ్గా ఇదే సమయంలోనే కొద్ది రోజుల క్రితం అమెరికా న్యాయశాఖ విడుదల చేసిన జెఫ్రీ ఎప్స్టీన్ అనే క్రిమినల్, నొటోరియస్ క్రిమినల్ అని అలాగే చెప్పి అతను హత్యలు ఏం చేయలేదు, కానీ అంతకన్నా ఘోరమైన పాపాలు చేశాడు. అదేమిటి అంటే, తక్కువ చిన్న వయసులో ఉన్న బాలబాలికలతో వారితో వ్యభిచారం చేసి వారిని చాలామంది ప్రముఖుల దగ్గరకు, దేశాధినేతల దగ్గరకు, రాజవంశీకుల దగ్గరకు, బిజినెస్ మ్యాగ్నెట్ల దగ్గరకు ఇట్లా ఎంతోమంది దగ్గరకు పంపించాడని, ఇందుకోసం ప్రత్యేకంగా ఒక దీవెనే కొనుగోలు చేసి దానిని ఇలాంటి నీచమైన వ్యవహారాలకు వినియోగించేవాడని ఎన్నో సాక్ష్యాలతో సహా బయటపడుతున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా అమెరికా న్యాయశాఖ వెలువరించిన పత్రాల్లో ఉన్న ఒక విషయం తీవ్ర సంచలనమైంది. బిల్ గేట్స్, మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ ప్రపంచవ్యాప్తంగా దానకర్ణుడిగా పేరుండి వితరణశీలిగా ఎంతో పేరు ప్రఖ్యాతులున్న ఈ బిల్ గేట్స్ పేరు కూడా ఇందులో ఉండటం, వాస్తవానికి ఇది ఇప్పుడే మొదటిసారి కాదు బిల్ గేట్స్ పేరు వినపడటం, ఎప్స్టీన్తో కలిపి లింక్ అవ్వటం. కానీ ఎప్స్టీన్ ఫైల్స్లో చాలా మన ఈ మధ్యన వివరంగా సవివరంగా బిల్ గేట్స్ గురించిన ఉదంతం అంతా ఉంది. అందులో ఏముంది అంటే, బిల్ గేట్స్ చాలామంది రష్యన్ బాలికలతో శృంగారం నేర్పాడని, ఆ క్రమంలో ఆయన సుఖవ్యాధులు బారిన పడ్డాడని, అయితే ఈ విషయాన్ని తన భార్య మిలిందా గేట్స్కు తెలియనివ్వద్దని ఆయన కోరాడని, అయితే ఈ విషయాన్ని సహజంగానే బిల్ గేట్స్ నిర్ద్వంద్వంగా ఖండించారు. చాలామంది ఎప్స్టీన్ ఫైల్స్లో పేర్లను వారు ఖండిస్తున్నట్టుగానే బిల్ గేట్స్ కూడా ఆ పనిని దిగ్విజయంగా చేశారు. కానీ ఈ క్రమంలో ఆయన చేసిన వాదన ఎలా ఉంది అంటే, తాటి చెట్టు ఎందుకు ఎక్కావురా అంటే దూడ గడ్డి కోసం అన్నాడు వెనకడుకోకడు. సరిగ్గా అలాగే ఉంది. బిల్ గేట్స్ ఇప్పుడు తనకు తాను ఎప్స్టీన్తో ఏ సంబంధం లేదని, ఎప్స్టీన్ వ్యవహారాలతో కానీ ఎప్స్టీన్ చీకటి కార్యకలాపాలతో కానీ తనకు ఏమాత్రం సంబంధం లేదని, ఏదో ఎప్స్టీన్ బాగా ధనవంతుడు కాబట్టి ఆయన ప్రపంచంలోని అపర కుబేరులతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి తాను ప్రపంచవ్యాప్తంగా చేపడుతున్న గేట్స్ ఫౌండేషన్కి సంబంధించిన నిధుల కోసం నిధులు ఆయన ఇప్పిస్తాడేమోనని ఆయా సంపన్న వర్గాలకు చెప్పి అనే ఆ ఉద్దేశంతోనే, ఆయన ఆశతోనే ఎప్స్టీన్ను చాలాసార్లు కలిశానని, అంతే తప్ప తానేమి ఎప్స్టీన్కి క్లయింట్ కాదని ఇలా బిల్ గేట్స్ చెప్తున్నారు. సరే, అది నిజమే అనుకుందాం. అయితే ఈ విషయంలో స్వయాన బిల్ గేట్స్ భార్య, ఒకప్పటి భార్య, మాజీ భార్య ఆవిడ మిలిందా గేట్స్, అప్పుడు ఆవిడ పేరు, తర్వాత విడాకులు తీసుకున్నారు. ఇరవై ఏడు సంవత్సరాల సుదీర్ఘ వివాహ జీవితం తర్వాత మిలిందా గేట్స్ గేట్స్ నుంచి విడిపోయింది. ఈవిడ ఇటీవల ఈ ఫైల్స్ వెలువడ వెలువడిన వెంటనే ఇచ్చిన ఇంటర్వ్యూలో, ఒక పాడ్కాస్ట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏమన్నారంటే, బిల్ గేట్స్ తను తను తనకున్న వైవాహిక జీవితంలో ఎన్నో చేదు అనుభవాలు ఉన్నాయని, బిల్ గేట్స్ నడిపిన వ్యవహారాల గురించి తనకు తెలుసని, ఇవన్నీ కూడా ఆవిడ సూచనప్రాయంగా తెలిపి బిల్ గేట్స్పై వచ్చిన ఎప్స్టీన్ ఫైల్స్లో ఉన్న విషయాలు వాస్తవేనని ఇంచుమించుగా ఎవరికో నిర్ధారణకు వచ్చేందుకు వీలుగా ఆవిడ మాట్లాడారు.
తనకి ఇట్లా ఈ ఈ- ఈ తర్వాత కూడా ఇష్టి బిల్ గేట్స్ ఇదే వాదన చేస్తున్నారు. ఇదే సమయంలో ఇంకొక మాట, బిల్ గేట్స్ ఏమంటున్నారంటే రెండు వేల తొమ్మిది పది మధ్య ఎప్స్టీన్ తన తొలిసారి కలిశానని, అప్పటి వరకు అసలు అంత ఆయన గురించి తనకు తెలియదని, కానీ రెండు వేల ఎనిమిదిలోనే ఎప్స్టీన్ ఫ్లోరిడాలో, అమెరికాలోని ఫ్లోరిడాలో ఒక పద్నాలుగు సంవత్సరాల బాలికపై రేప్ చేశాడన్న ఆరోపణలపై ఆయన పద్దెనిమిది నెలల జైలు శిక్ష అనిపించాడు, రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పది మధ్య. సో ఆ తర్వాతే బిల్ గేట్స్ ఆయన పరిచయం అయ్యాడు. బిల్ గేట్స్ చెప్తున్న ప్రకారం అంటే ప్రపంచం అంతా, అమెరికా అంతా కోడే కూస్తుంది అప్పటికి ఎప్స్టీన్ వ్యవహారాల గురించి, ఆయన సాగించిన నైతిక అనైతిక కార్యకలాపాల గురించి. అయినా సరే బిల్ గేట్స్ మాత్రం అదేమి తనకు తెలియదు అన్నట్టుగా ఎప్స్టీన్ ఏదో మంచోడని, తనకేదో అందరు ప్రముఖులతో పరిచయాలు చేపించి వారితో తన ఫౌండేషన్కు ఫండ్స్ ఇప్పిస్తానని అనుకున్నట్టుగా మాత్రమే చెప్తున్నారు.